వచ్చారండి.
ఓ ఎమ్మెల్యే వచ్చిందా? నేను వెళ్ళి చూస్తా, ఆగు. హాయ్ ఎమ్మెల్యే గారు, ఎలా ఉన్నారు? హాయ్ దివ్య, బాగున్నాను. రండి ఎమ్మెల్యే గారు లోపలికి.
నువ్వెవరు?
ఫ్యాన్ గుర్తుకి ఓటేద్దాం.
ఆ?
రండి ఎమ్మెల్యే గారు, ఇదిగో నాలుగో స్థానంలో కూర్చోండి. ఏంటి లూదియ, నేను నా మీటింగ్స్ అన్ని వదులుకొని వస్తే నాకు మూడో స్థానం ఇస్తావా? నేను నాలుగో స్థానం ఇస్తాను.
ఎవరు ఎమ్మెల్యే?
మూడో స్థానం ఇస్తే ఇవ్వు, లేకుంటే వెళ్ళిపోతా.
అమ్ములు.
అమ్మో, ఏం వెళ్ళిపోతే నాకు ఎవరు సహాయం చేస్తారు?
అయ్యే
ఏసయ్యా.
పెద్ద మనం అడిగితే పెద్దకాళ్ళు
ఇదిగో రండి ఎమ్మెల్యే గారు, మూడో స్థానంలో కూర్చోండి.
యుద్ధానికి పోయి చేసుకొచ్చి ఒకటి కొనుక్కొచ్చి
మరియమ్మ,
పోతుంది పోతుంది.
అమ్మగారండి,
నా ఫ్రెండ్ ఎమ్మెల్యే గారు వచ్చారు, ఏం కావాలో చూసుకో.
అమ్మగారండి, ఎమ్మెల్యే గారు కాఫీ తీసుకోండి.
Thank you Mariyamma.
అమ్మగారండి, మిమ్మల్ని ఒక మాట అడగనండి.
అడుగు మరియమ్మ.
పోయిన ఎలక్షన్స్కి ఓటుకి 2000 ఇచ్చారు కదండి, నాకు 1000 వచ్చాయండి. ఆ 1000 ఎవరిని అడగాలో అర్థం కావట్లేదండి.
లూదియ, లూదియ. ఏంటి ఎమ్మెల్యే గారు? మీ మనిషి చూడు, తిక్క తిక్కగా మాట్లాడుతుంది. ఏం మాట్లాడుతున్నావే?
అది కాదండి అమ్మగారండి, పోయినసారి ఎలక్షన్స్ జరిగాయి కదండి, నాకు 1000 వచ్చాయి. ఎవరిని అడగాలో అడుగుతున్నానండి నా 1000.
వద్దు మంగాల
నీకెక్కడ మాట్లాడాలో ఏం మాట్లాడాలో కూడా తెలియదు. వెళ్ళు వెళ్ళు, పని చూసుకో.
అలాగేనండి.
లేదు నీకు
ఎందుకు చూస్తారంటవా?
మీసాలు లేని వాళ్ళ వరకు లేదు.
ఎందుకు చూస్తారంటవా?
అయితే ఆ కుర్చీలన్నీ నిండాలనా?
మరియమ్మ,
అమ్మగారండి,
ఎవరో వచ్చారు చూడు.
ఈ పేరు ఏంటి?
అలాగే అమ్మగారండి.
ఏంటి ఎందుకు?
అమ్మగారండి, అమ్మగారండి, టీవీలో కనపడి పాడతారు చూడండి, సింగర్ గారు వచ్చారండి.
ఓ సింగర్ అంజలి,
సింగర్ గారు వచ్చారండి, సింగర్ గారు వచ్చారండి.
అవునండి.
ఓ సింగర్ అంజలినా? నేను వెళ్ళి చూస్తాలే. హాయ్ అంజలి, ఎలా ఉన్నావు?
హాయ్ లూదియ, బాగున్నా. నువ్వెలా ఉన్నావు?
బాగున్నాను అంజలి, రా లోపలికి. ఈ మధ్య ఫేస్బుక్లో, యూట్యూబ్లో నీ పాటలు బాగా వైరల్ అయిపోతున్నాయి.
అవునా, thank you.
రండి, ఐదో స్థానంలో కూర్చోండి.
ఏంటి లూదియ, నేను నా ప్రోగ్రామ్స్ అన్నీ క్యాన్సిల్ చేసుకుని వస్తే నువ్వు నాకు 5వ స్థానం ఇస్తావా? నాకు 4వ స్థానం ఇవ్వు, లేకుంటే వెళ్ళిపోతా.
అమ్మో, ఏం వెళ్ళిపోతే నాకు ఎవరు సహాయం చేస్తారు? ఏసయ్యా.
ఆహా, నాకు ఇప్పుడే అర్థమైందా? అదే
రా అంజలి, నాలుగో స్థానంలో కూర్చో.
అర్థమైందా? పాయింట్
అదే
ఇందాక అర్థం కాలా?
Thank you Ludia.
మనకు తెలియదు కదా.
మరియమ్మ,
అమ్మగారండి.
మా ఫ్రెండ్ అంజలి వచ్చింది, ఏం కావాలో చూసుకో.
అలాగే అమ్మగారండి.
ఒక ఛాన్స్ రా.
నేను ఓపెనేనా?
బాబాయ్.
లైవ్ ఇది పట్టుకోరా.
సింగర్ గారండి, సింగర్ గారండి, టోపీ
రేపే నా వల్ల కాదు.
10 నిమిషాలు పట్టుకో, నేను పట్టుకుంటా.
తీసుకోండి.
లైవ్ ఇది.
కావాలి.
అదేనండి సింగర్ గారండి.
అబ్బా, సింగర్ అని చెప్పానా?
ఏదో ఒకటిలేండి. సింగర్ గారండి, మిమ్మల్ని ఒక మాట అడగనా అండి?
హా, చెప్పు.
మీలా పాటలు పాడాలంటే ఏం చేయాలండి?
బాగా సాధన చెయ్యాలి.
నేను రోజు స్నానం చేస్తానండి.
పుట్టుకతో రావాలి ఏదైనా.
నేను చిన్నప్పటి నుంచి చాలా పాటలు పాడానండి.
అవునా, పాటలు పాడతావా? ఒకసారి పాడు.
Washing powder Nirma, washing powder Nirma, పాలలో నా తెలుపు, పాయగాడు నలుపు, washing powder Nirma, washing powder Nirma.
ఏంటి లూత్యా, లూత్యా, మీ పని మనిషి ఏం పాటలు పాడుతుంది తిక్క తిక్క? నా బ్లడ్ వచ్చేస్తుంది.
దాని ప్రభావం నీ మీద చూపిస్తుందా?
అవును, బాగా చూపిస్తుంది.
రోజు మమ్మల్ని చంపుకు తింటుంది.
నా స్థానం ఇది.
ఇందే నీ స్థానం తీసుకుంటాడా?
అవును, బాగా చూపిస్తుంది.
కూర్చో.
సరే.
నువ్వు కూర్చో, నువ్వు రావే ఇలాగా, నువ్వు వెళ్ళు వెళ్ళు పని చూసుకో.
ఏం పాట పాడింది? వాషింగ్ పౌడర్ కాదు,
ఇప్పుడు
ఏంటో అమ్మగారు రమ్మంటారు పొమ్మంటారు.
హీరోయిన్ బుడ్డమ్మాయి,
హీరోయిన్ కాదు, నించుందో చూడు.
రాజన్న నేను తీసుకో రెడీ.
నించుంది కదా, బాబాకి ఇచ్చిరా పో,
ఈ అమ్మాయి కాదు, ఆ కూర్చున్న
ఏ
హలో, నా ఫ్రెండ్ ఫోన్ చేసింది,
బాబాకి ఇచ్చిరా పోరా.
నా బాగాలేదా?
ఫోన్
అదే
బిజీగా ఉంది, కొంచెం తర్వాత మాట్లాడతా.
ఇచ్చిరా
ఎమ్మెల్యే సింగర్.
ఓ, బాబాకి ఇచ్చిరా పో, పట్టుకో.
మరియమ్మ,
హలో, వాడికి వాడు చెప్పాను నా బాగాలేనా?
ఆహా, ఊరి చెప్పను.
ఎవరో వచ్చారు చూడు.
అలాగే
అరే
బాబాకి ఇచ్చిరా, బాబాకి ఇచ్చిరా
అమ్మగారండి.
బాబాయ్కి ఇచ్చా అంటే ఇచ్చిరాపు, బాబాయ్కి
ఫోను.
అమ్మగారండి, అమ్మగారండి, ఆడిదాడికి ఈడిదీడికి కలిపి అమ్ముతారు చూడండి, ఆవిడ గారు వచ్చారండి మీ ఫ్రెండ్.
ఇచ్చిరాపు.
ఓ రిలీజ్ చేసి జాస్మి వచ్చిందా?
అవునండి.
నేను వెళ్ళి పిలుస్తా ఉండు.
ఆగు ఆగు, హలో వెయిట్. వాడి స్థలం వీడికి, వీడి స్థలం వాడికి అమ్మే సాయంత్రం కల్లా కమిషన్ నా అకౌంట్లో పడిపోవాలి. హాయ్ లూదియ, ఎలా ఉన్నావు?
హాయ్ జాస్మి, నేను బాగున్నా, నువ్వు ఎలా ఉన్నావు?
నేను చాలా బాగున్నాను.
రా జాస్మి. ఇదిగో జాస్మి, ఆరో స్థానంలో కూర్చో.
నేనేంటి, నా స్థానం ఏంటి?
ఏంటి బ్రో నా మీద మీరు ఎంతసేపు అనుకున్నట్టుంది.
నేను ఎంత బిజీగా ఉన్నానో తెలుసా? కేవలం నన్ను పిలిచావనేసి నాకు ఆరో స్థానం ఇస్తావా? కనీసం ఐదో స్థానం అన్నా ఇస్తావనుకున్నాను. నాకు ఐదో స్థానం ఇస్తావా, లేకపోతే నన్ను వెళ్ళిపోమంటావా?
అమ్మో, ఏం వెళ్ళిపోతే నాకు ఎవరు సహాయం చేస్తారు? ఏసయ్యా. రా జాస్మి, ఇదిగో ఐదో స్థానంలో కూర్చో.
రే
Thank you.
నా తెలవదు, నువ్వే చూసుకోండి.
బాబాకి ఇచ్చిరా పో.
మరియమ్మ,
ఏంది రీడు?
అరే లైవ్ బ్రో, ఇది
అమ్మగారండి.
ఫ్రెండ్ జాస్మి వచ్చింది, ఏం కావాలో చూసుకో.
లైవ్ బ్రో, అదే బ్రో.
లైవ్ నేను చూడమంటా బాబా ఇది?
అలాగే అమ్మగారండి.
ఏ తలక
అమ్మగారండి, అమ్మగారండి, కాఫీ తీసుకోండి.
బొబ్లు బాబాకి ఇచ్చిరా Phone, మర్లి
Thank you Mariyamma.
అమ్మగారండి, మిమ్మల్ని ఒక మాట అడగనండి.
బాబాకి అల్లాడు కావడం.
అమ్మగారండి, మీరు ఇటు అమ్ముతారు కదండి, నాకు ఒక స్థలం ఇస్తారా?
ఆడని కూర్చోడు. గట్టిగా పట్టుకో. ఏ ఇచ్చిరాపో.
గుడి చేసుకుంటాను.
అదేమన్నా బిస్కెటా స్థలం?
కాదండి అమ్మగారండి.
లుదియా, లుదియా, మీ పని మనిషి చూడు, మీ పని మనిషి చూడు, స్థలం అంటుంది, ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది.
ఏంటి గ్యాస్మి? ఏం మాట్లాడుతున్నావు మరియమ్మ?
కాదండి అమ్మగారండి, స్థలం అడిగానండి గుడి చేసుకుందామని.
నువ్వు ఎక్కడ పడితే అక్కడ అది తగ్గిపోయి నా పనులు తీసేస్తున్నావు. వెళ్ళు వెళ్ళు, పని చూసుకో.